ప్రపంచంలోనే టాప్ కార్ సైబర్ ట్రక్లో ఎక్కి మన సినిమా కేసీఆర్ సాంగ్స్ విందాం. ఇందులో ఈ కారులో సౌండ్ అదిరిపోతుందంట.
వచ్చింది కదండి.
ఇది కారా లేకపోతే ఇనప ట్రక్ అర్థం కావట్లేదు.
పప్పు టాప.
Cyber truck music awesome. ఈ మ్యూజిక్లో ఒక్కసారి నా మూవీ కేసీఆర్ మూవీ సాంగ్ వినాలని కోరిక. ఇంకా అదే వదిలేసారు, ఇక అదే ఇక అది వదిలేస్తే ఇంకా దాని పని అది చూసుకుంటుంది.
తను రాకేష్ అన్నారు, కార్ పంపిస్తే వస్తుంది కదండి అన్నారు. నేను షాక్. అంటే అసలు మ్యాన్లెస్ గా పూర్తిగా అలో చేస్తారా అసలు డ్రైవింగ్?
ఉందండి.
ఏం లేదు సార్, మ్యాప్ పెట్టి
GPS పెట్టేసాం.
దాని తర్వాత కేసీఆర్ ఇది రిలీజ్ చేశారు తేజం అని, ఆ సాంగ్ కూడా వీళ్ళది సూపర్ ఉంది అసలు.
ఓ.
హైదరాబాద్ ని షోకేస్ చేస్తూ సాంగ్ ఉంది.
ఓకే.
చాలా బాగుంది అన్ని.
మను గారు, కల్పన గారు, చరణ్ అర్జున్ గారు మ్యూజిక్, రచయిత గోరటి వెంకన్న గారు.
ఎగిసేటి గోదారి కొండ కోనల మేల కురికి కృష్ణ తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా, సింగిడై పొంగిందిరా, తెలంగాణ కూసిందిరా.
అమెరికాలో హైదరాబాద్ సాంగ్. Thank you Charan అన్న, ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు.
ఇసుక పుప్పొడి పూల.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది గోరేటంగా ఉన్న పాడింది.
సమ్మక్క సారలమ్మ తెలంగాణ రుద్రమ్మ రౌద్ర జన్మ.
చాలా క్లియర్ గా ఉంది, సౌండ్ చాలా బాగుంది.
ఇంకా ఎంతో ఉన్నదోయి ముందు కొట్టు ఇరానీ చాయి, జన్మతిలో అమృతమోయి, హిందూ ముస్లిం భాయి భాయి. సాకేత్ అన్న ఇది సింగర్ సాకేత్ పాడారు.
సాకేత.
సాకేత్.
అటు చూడు చార్మినారు, అరే ప్రపంచమంతా తన వైపు చూసే మహాభాగ్యనగరు.
ఇవన్నీ నీకెట్లా తెలుసన్నా?
చిన్న పానానికెన్ని గోసలు.